నాయకులు, రాజకీయ నాయకులు కానీ, కొంతమంది గిరిజన దళారీలు కానీ వాటిని అడ్డుకోవటం ప్రయత్నించడం అన్నది ఇది దుర్మార్గమైనటువంటి చర్య అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. రోడ్డుకి ఇరువైపులా గిరిజనేతరులు, గిరిజనులు, గిరిజనేతరుల దగ్గర గిరిజనులు తీసుకుంటే ఒకటి రెండు మినహా అంతకంటే ఎక్కువ షాపులు ఏం లేదు. కంప్లీట్గా గిరిజనేతరులే ఈ నిర్మాణాలు చేపట్టారు. ఆ నిర్మాణాలు అన్నీను అక్రమ నిర్మాణాలే. ఈ అక్రమ నిర్మాణాలు రోడ్డుకి ఇరువైపులా ఉన్నటువంటి నిర్మాణాలపై ప్రభుత్వానికి గిరిజన సంఘం అనేక మార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళింది. కానీ ప్రభుత్వం ఏ మేర కూడా స్పందించడం లేదు. సరిగదా, మేము ఇచ్చినటువంటి రిపోర్ట్లోనే ఆధారంగా చేసుకొని ఎవరైతే అక్రమ నిర్మాణదారులు ఉన్నారో వారికి ఎవరైతే గిరిజన బినామీలుగా వ్యవహరిస్తున్నారో వారి ద్వారా పెద్ద ఎత్తున వీరు అవినీతికి పాల్పడ్డారు. వారి చేతులు మారింది.